కంచ గచ్చిబౌలి భూముల విషయంలో కేటీఆర్ వ్యాఖ్యలకి కౌంటర్ ఇస్తూ సెన్సేషనల్ కమెంట్స్ చేశారు ఎంపీ సీఎం రమేష్. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనతో పాటు కేటీఆర్ తీరుపైన కూడా తీవ్రమైన ఆరోపణలు చేశారు. కేటీఆర్ చేసిన పనులన్నీ కూడా తనకు తెలుసు అన్నారు. కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకోకపోతే అన్ని బయట పెడతానంటూ హెచ్చరించారు. ఢిల్లీలోని తన ఇంట్లో జరిగిన చర్చల రహస్యాన్ని కూడా బయటపెట్టారాయన. ఇంకా ఏమన్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా ద్వారా తెలుసుకుందాం.
కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు Anakapalli MP CM Ramesh. Sir, Kanche భూముల వ్యవహారం తాకట్టు పెట్టేందుకే ఫ్యూచర్ సిటీ రోడ్డు కాంట్రాక్ట్ పనులు అప్పగించారని కేటీఆర్ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ, మీరేమంటారు?
అంటే నిన్న నేను మీడియాలో చూశాను, గత కొన్ని రోజులుగా ట్వీట్ చేస్తున్నారు. నేను అసలు స్పందించకూడదు అనుకున్నా, కాకపోతే రోజు అదే మాట్లాడుతున్నాడు. కేటీఆర్ చేసే ఆరోపణ ఏంటంటే బీజేపీ కాంగ్రెస్ నెక్సెస్ ఒకటి, పాయింట్ 1. పాయింట్ 2, తెలంగాణ గవర్నమెంట్కి ఏదో లోను వచ్చింది, ఆ లోనుకు గాను ఈ పని చేసి పెట్టారని. పాయింట్ నెంబర్ 1, బీజేపీ కాంగ్రెస్ నెక్సెస్ అవుతుందా? దేశంలో ప్రధాన శత్రువులు కాంగ్రెస్, బీజేపీ, బీజేపీ కాంగ్రెస్. అసలు కేసీఆర్ అన్నీ మర్చిపోయినట్లున్నాడు. కేసీఆర్ నాకు చాలా చిన్నప్పటి నుంచి తెలుసు. ఆయనకు అసెంబ్లీలో ఏ విధంగా టికెట్ కంటెస్ట్ చేసేదానికి ఏ విధంగా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా. ఇప్పుడు అది కాకుండా ఆంధ్ర ఎంపీ అన్నాడు, సీఎం రమేష్కి కాంట్రాక్ట్ అన్నాడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంట్రాక్టు నాకు లేదు, రిత్విక్ ప్రాజెక్ట్స్ అనే కంపెనీకి కాంట్రాక్ట్ ఉంది, అది కూడా తెలియదు. మరి ఇన్ని సంవత్సరాల గవర్నమెంట్లో ఇతను మంత్రిగా ఎలా ఉన్నాడు, ఇతను చదువుకున్న స్కూల్ ఏంటి, అక్కడ జరిగిన టెండర్ ఏంటి, ఆ టెండర్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, ఎంత టెండర్ వాల్యూ అనేది కూడా నేను ఇప్పుడు అన్నీ తెలుసుకుని ఉదయం నుంచి చూస్తే, ఎందుకంటే నిన్నటి వరకు పార్లమెంట్ ఉండింది, రాత్రి నేను విశాఖపట్నం వచ్చి అన్ని పేపర్లు టీవీలో మొత్తం చూసి స్పందిస్తున్నా. ఎందుకంటే దీనికి ఎక్కడో దగ్గర అడ్డుకట్ట వేయాలి, ఇతను చెప్పిన దానికి రిప్లై ఇవ్వాలి. లేదంటే కన్నా ఏదో మన సామెత ఉంది, ఏదో అరుచుకుంటూ పోతే ఏనుగు పోతుంటే ఏదో అరుచుకుంటూ పోతుందన్న కదా, అట్లా కాకుండా ఇతనికి సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు నేను మిమ్మల్ని పిలవడం జరిగింది. ఒకటి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ 9,000 కోట్ల లోను కంచే ల్యాండ్స్ గురించి ఇప్పించారన్నారు. ఆ కంచే ల్యాండ్స్ గురించి కనుక్కున్నా, ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నా. వాళ్ళు టెండర్ పిలిచారు. దీనికి ఈ ల్యాండ్లు కుదవ పెట్టుకొని మార్టిగేజ్ చేసుకొని తెలంగాణ గవర్నమెంట్కు లోన్ కావాలి అని.
ఇంటర్నేషనల్ బిడ్డింగ్ పిలిస్తే దాని ప్రకారము గవర్నమెంట్ పైన క్రెడిబిలిటీ లేదంటే కన్నా ఆ ల్యాండ్ వాల్యూ చూసుకొని ఎవరైనా లోన్ ఇస్తారు. దానికి నాకు ఎలాంటి సంబంధం ఉంది? ఎలాంటి సంబంధం ఉంది అంటే ఇతను ఏదో ఒక బురద చల్లాలని. నేను ఒకటి చెప్తున్నా కేటీఆర్, నువ్వు ఎన్ని రోజుల ముందు నా దగ్గరకు వచ్చావు? ఇప్పటికీ మా ఇంట్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఢిల్లీలో మా ఇంటికి వచ్చి నీ రిక్వెస్ట్ ఏంటి? నీ రిక్వెస్ట్ ఏంటి? ఆ రోజు కవిత కేసు గురించి లేదు, మా పైన ఎలాంటి ఎంక్వైరీలు చేయకూడదు, మా బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో మెర్జ్ చేస్తామని చెప్తే అధిష్టానంతో మీరు మాట్లాడండి, హెచ్ఎం గారితో మాట్లాడండి అని నువ్వు మా ఇంటికి వచ్చిన మాట వాస్తవమా కాదా? నువ్వు మా ఇంటికి, నేను ఎప్పుడు నిన్ను కలవలా, నువ్వు మా ఇంటికి వచ్చావు. ఢిల్లీలో నెంబర్ 7 టాలకటారా రోడ్లో మా ఇంటికి వచ్చిన మాట వాస్తవమా కాదా? దేని గురించి వచ్చావు? పార్టీ క్లోజ్ చేసుకుంటాం, పార్టీ మెర్జ్ చేసుకుంటాం బీజేపీలో, మా మీద ఎలాంటి కేసులు లేకుండా, మేము చేసిన అవినీతి ఎక్కడా బయట పెట్టకుండా ఉండేదానికోసం వచ్చిన మాట వాస్తవమా కదా? గుండెల మీద చేసుకొని చెప్పు. నువ్వు నమ్ముకునే దేవుడు ఎక్కడ ఉన్నా సరే వచ్చి ప్రమాణం చేద్దాం. నువ్వు మా ఇంటికి వచ్చి అడిగిన మాట వాస్తవమా కాదా? నేను ఈ విషయం అధిష్టాన వర్గం తీసుకుపోతే అది పూర్తిగా బీఆర్ఎస్ అనే పార్టీ అయిపోయిన పార్టీ, మొత్తం పీతకల్లోతు గొంతులే కూరకపోయిన పార్టీ, ప్రజా వ్యతిరేక పార్టీ. మనము ఎలక్షన్స్లోనే చెప్పాం, వారితో కలిసే సమస్య లేదు, అది అయిపోయిన పార్టీని మనం తీసుకుంటే మనం కూడా నష్టపోతాం, ప్రజలు మనల్ని నమ్మరు అని బీజేపీ పార్టీ చెప్తే ఆ మాట నీకు చెప్పిన మాట వాస్తవమా కాదా?
ఈ ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్
ఇవన్నీ నువ్వు అనుకున్నది జరగలేదని నా పైన బురద జల్లేదానికోసం నేను, ఎందుకంటే ఇది ప్రైవేటుగా జరిగింది, బయట చెప్పకూడదు అనుకున్నా. ఇన్ని రోజులు చెప్పలా, ఈరోజు చెప్పాల్సి వచ్చింది. దీనికి ఆ రోజు ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇవన్నీ కావాలంటే మా ఇంట్లో ఉండే కెమెరా, మా ఇంట్లో ఉండే కెమెరాలో తీసి మీడియాకి ఇవ్వాలంటే ఇస్తాను.
చెప్పండి సార్, మీరు చెప్పండి క్లియర్.
కేటీఆర్, నువ్వు అసలు ఆంధ్ర కాంట్రాక్టర్లు అంటావు, 10 నీకు సిగ్గుందా కొంచెమన్నా? ఏదన్నా మాట్లాడితే కొంచెమన్నా, అరే మాట్లాడితే ఏమవుతుందని. 10 సంవత్సరాలు మన ఇద్దరం కూర్చొని లిస్టు తీస్తామా తెలంగాణలో ఏం జరిగినాయని? 10 సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్లు టెండర్లు జరిగితే తెలంగాణలో ఉండే వాళ్ళు ఎంతమంది చేశారు?
ఆంధ్రాలో కాంట్రాక్టర్లు ఎంతమంది చేస్తారు? తెలంగాణలో వర్క్స్ మొత్తం తీద్దామా కేటీఆర్? నీకు ధైర్యం ఉందా? ఇంకేమన్నావు? నేను అడిగా, ఎందుకయ్యా మీరు మీ పొగురుతనంతో కదా ఎలక్షన్లు పోగొట్టుకున్నారు, ఎందుకు మీరు తుమ్మల నాగేశ్వరరావును పోగొట్టుకున్నారు, చాలామందిని ఈ మాదిరి పోగొట్టుకున్నారంటే నువ్వు అన్ని మాటలు నేను చెప్పాలనా లేదా? అంటే నువ్వు ఎంత దుర్మార్గుడివి, రాజకీయాల్లో ఎంత తెలివి తక్కువ వాడి అనేది ఈరోజు నేను చెప్పాలి. ఎందుకంటే ప్రైవేట్ జరిగిన డిస్కషన్ చెప్పకూడదు అనుకున్నా, నువ్వు నా పైన పదే పదే చెప్తున్నావు కాబట్టి నువ్వు మాట్లాడింది కూడా ప్రజలకు తెలియాలి.
మీ పైన ఎందుకు సార్?
నీ ఎందుకయ్యా తుమ్మల నాగేశ్వరరావు అనే అతన్ని పోగొట్టుకున్నావంటే ఏమన్నావు? నేను చెప్పకూడదు అవి. నాకు కూడా ఒక సంస్కృతి, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఈ కమ్మనా మేము నమ్మమన్నా అన్నావు. ఇంకెవరిని నమ్ముతావయ్యా నువ్వు? ఎవరిని నమ్మట్లేదు నీతో అంటే రెడ్లు కూడా మాతో ఉండరు, మేము ఎంత రెడ్లకు ఏమి చేసినా కూడా రేవంత్ రెడ్డిని చూసి రెడ్లు అటు పోతారు, కమ్మల్ని మేము నమ్మేదానికి లేదు. ఎందుకంటే మేము జగన్మోహన్ రెడ్డితో ఉన్నాం, మేము జగన్మోహన్ రెడ్డికి కమ్మకు వ్యతిరేకం కాబట్టి మేము కూడా వ్యతిరేకమని నువ్వు చెప్పిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ మనసులో పెట్టుకొని నాకు అవును రేవంత్ రెడ్డి స్నేహితుడు, ఎప్పుడు తెలుగుదేశంలో మేమిద్దరం ఉన్నప్పుడు మేమిద్దరం తెలుగుదేశంలో ఉన్నాం. ఆయన నేను చెప్పిన విషయమే కాదు ఇది. రేవంత్ రెడ్డి 5గురు ఇంటర్వ్యూ చేసినప్పుడు TV9లో ఆ రోజు చెప్పాడు, అవును నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, తెలుగుదేశంలో ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు సీఎం రమేష్ ఫ్రెండ్ అని చెప్పాడు. రాజకీయం వేరు, ఫ్రెండ్స్ వేరు. మీకు అట్లా కాదు. అసలు మీకు నా దగ్గర నువ్వు ఏమేమి ఎట్లా ఉన్నావు, నువ్వు రాజకీయంగా ఎదిగిన తర్వాత మనుషులను మర్చిపోయినావు. మిగతా వాళ్ళు మేమంతా అలా కాదు. రాజకీయం వేరు, ఫ్రెండ్షిప్ వేరు. ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్కు స్నేహితులకు విలువ ఇచ్చేవాళ్ళం, నీ మాదిరి కాదు. అసలు నువ్వు చేసినటువన్నీ కూడా ఒకటి ఒకటి ఒకటొకటి ఒక సీరియల్గా చెప్పాల్సి వస్తుంది కేటీఆర్, జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఏంటి నువ్వు దీంట్లో ఎవరెవరు వేశారు టెండర్లు? రిత్విక్ ప్రాజెక్ట్స్ వేస్తే L&T వేసింది, మెగా వేసింది, ఇంకా వేరే వాళ్ళు కూడా వేశారు. వాళ్ళందరూ వేసి పోటీలు జరిగితే వచ్చాయి. అంటే ఒక ముఖ్యమంత్రి ఎవరికైనా వర్కులు ఇవ్వగలుగుతాడా? కోట్ల వర్కులు అంటే నువ్వు 10 సంవత్సరాలు చేసింది ఇదే పనేనా? నువ్వు 10 సంవత్సరాలు ఇలాగనే వర్కులు ఇచ్చావా? ఒక్కొక్క వర్క్ 10,000 కోట్లు, 5,000 కోట్ల వర్కులు టెండర్లు ఇచ్చావు, అప్పుడు ఇలానే ఇచ్చావా? నువ్వు తీసుకునే లెక్కలన్నీ తెద్దాం. ఆంధ్ర వాళ్లకు నువ్వు పీరియడ్లో ఎన్ని వర్కులు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని వర్కులు వచ్చినాయి, ఏం మాట్లాడుతున్నావు? ఏమైనా అసలు నీ భాష ఏంటి? రాజకీయంగా అయిపోయింది. నీ కుటుంబంలో నువ్వు ఏమి చేసేది మీ కుటుంబంలో మీ చెల్లెలే చెబుతుంది, మీ సిస్టరే చెబుతుంది. ఇంకా మేం చెప్పాల్సిన అవసరం ఏంటి? మెర్జింగ్ అని చెప్పేసి మీరే వచ్చి మాట్లాడారు. బీజేపీ ఎప్పుడైతే ఒప్పుకోలేదో ఈ కంపు పట్టిన పార్టీ, ఈ చెడిపోయిన పార్టీ మనకు వద్దు, వాళ్ళు పాపాన వాళ్ళు పోతారు, మనము ఇండివిజువల్గా తెలంగాణలో రాబోయే కాలంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, అసలు బీఆర్ఎస్ అనే పార్టీకి పుట్టగతులు ఉండవని తెలిసి ఈరోజు ఏదో విధంగా అడ్డగోలుగా మాట్లాడి అడ్డగోలుగా చేస్తున్నది, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కేసీఆర్కి చెప్తున్నాను.
Trust investment advisors private limited కంపెనీని పరిచయం చేసింది కూడా సీఎం రమేష్ అని మరో ఆరోపణ ఉంది. ఆ కంపెనీ
వాళ్ళు టెండర్ పిలిస్తే, నేషనల్ వైడ్ టెండర్ పిలిస్తే ఆ టెండర్లో వాళ్ళు వచ్చి తీసుకొని చేస్తే వాళ్ళు ఒక తెలంగాణనే కాదు, ఆంధ్రప్రదేశ్లో చేశారు, మహారాష్ట్రలో చేశారు, చాలా రాష్ట్రాలలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యూటీ అది, వాళ్ళ కన్సల్టెంట్స్ వాళ్ళు చేసే డ్యూటీ అది. నేను ఇంట్రడ్యూస్ చేయడం ఏంటి? నేను ఇంట్రడ్యూస్ చేస్తే అవుతుందా? ఒకవేళ ఇంట్రడ్యూస్ చేస్తే కూడా నామ్స్ ప్రకారం ఏదన్నా ఉంటే నువ్వు లీగల్గా చూసుకో, దీంట్లో నా గురించి మాట్లాడడం ఏంటి, నీకు ఎందుకు అంత బాధ?
ఇది ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా బీజేపీ కాంగ్రెస్ ఇదే పరిస్థితి ఉంది. గతంలో పొంగులేటిపై ఈడీ దాడులు వేసడం కూడా ఇదే పరిస్థితి నెలకొంది. వాళ్ళిద్దరు కలిసి పనిచేస్తారన్న ఆరోపణ కూడా చేశారు.
రకరకాలుగా అతనికి ఏం మాట్లాడుతున్నా పిచ్చి ఎక్కిపోయింది. ఎందుకంటే అక్కడ ఒక పక్క చెల్లెలు, ఇంకొక పక్క హరీషు, దీంతో నాకు వచ్చే అవకాశం పోయింది, అనేది ఇంకా అతనికి లేదు. దానివల్ల పిచ్చి పిచ్చిగా రకరకాలుగా రకరకాలుగా రోజు ఒకటి మాట్లాడుతున్నాడు. అతనివి చేసిన 10 సంవత్సరాలు అన్నీ కూడా ఇప్పుడు తీసి నేను ఈడీకి సిబిఐకి ఇచ్చి ఇతను చేసిన విషయాలు నాకు తెలుసు, నువ్వు మ్యారేజ్ ఎట్లా పోయావు, మాల్దీవ్స్ ఎట్లా పోయావు, అమెరికా ఎట్లా పోయావు, అమెరికాలో ఏం చేస్తావు, ఇవన్నీ కూడా ఒకటొకటి బయటికి తీస్తా.
అంటే బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఓకే, సీఎం రమేష్ మీద ఆరోపణలు చేయడం ప్రధాన కారణం ఏమి ఉండొచ్చు?
అతనికి ఒకరు ఎదుగుదల ఇష్టం లేదు. ఏదైతే ఎదుగుతున్నామో ఆ ఎదుగుదల ఇష్టం లేదు. నాకు అప్పుడు రేవంత్ రెడ్డికి ఉండే ఫ్రెండ్షిప్ ఇష్టం లేదు. నాకు బీజేపీలో నేను ఎదుగుతున్నాను అనేది ఇష్టం లేదు.
సో ఇది ఓవరాల్గా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఎంపీ సీఎం రమేష్ చాలా ఘాటుగానే స్పందించారు. రేవంత్ రెడ్డి తనకు స్నేహితుడే కానీ ఎటువంటి వ్యవహారాల్లో ఇద్దరి మధ్య జరగలేదనే వెర్షన్ని ఎంపీ సీఎం రమేష్ చెబుతున్నారు. ఇదే క్రమంలో గతంలో ఢిల్లీకి వచ్చి బీఆర్ఎస్ను బీజేపీలో చేరుస్తానని ప్రాధేయపడిన మాట వాస్తవం కదా అని ప్రశ్నిస్తున్న సీఎం రమేష్ తన హయాంలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిపిన వ్యవహారాలపై ఈడీ అలాగే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలతో కంప్లైంట్ చేస్తానని చెప్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో ఖజా TV9 Visakhapatnam.